అఖిల భారత పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో కోస్తాంధ్ర రాయలసీమ ప్రాంత సంఘాల సంయుక్త నిర్వహణలో ఏపీ రాష్ట్ర పద్మశాలి సంఘం యొక్క ఆత్మీయ సమావేశం ఆగస్టు పదకొండవ తారీఖు విజయవాడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో జరుగుతుంది. అఖిల భారత పద్మశాలి సంఘానికి ఆవిర్భావం నుంచి కూడా ప్రాంత సంఘాలతోనే ముడిపడి ఉంది. కానీ మారుతున్న కాలానికి అనుకూలంగా రాష్ట్ర స్థాయిలో ఒక సంఘం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఒకటి పది రెండు వేల ఇరవై మూడో సంవత్సరం విజయవాడలో సమావేశమయ్యి ఇరు ప్రాంత సంఘాలు కూడా నిర్ణయించి ఏపీ రాష్ట్ర పద్మశాలి సంఘాన్ని నిర్మాణం చేయడం జరిగింది. దాని పర్యవసానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే పద్మశాలి సంఘం ఉండాలనే ఆలోచనతో ఏపీ రాష్ట్ర పద్మశాలి సంఘాన్ని నిర్మించుకుని దానికి సంబంధించి ఆగస్టు పదో పదకొండో తారీఖు విజయవాడలో జరిగేటువంటి ఈ ఆత్మీయ సమావేశానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పద్మశాలి చేనేత నాయకులందరూ కూడా హాజరు కావాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఆ పర్యటనలో భాగంగా ఈరోజు మా ప్రధాన కార్యదర్శిగా ఉన్నటువంటి అందే జగదీష్ గారి దగ్గరికి రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ కార్యక్రమాన్ని ఏ విధంగా దిగ్విజయం చేయాలనే ఆలోచనతో సమాలోచనలు చేసుకుంటున్నాం. రేపు ఈ నెల పదహారవ తారీఖు ఆహ్వాన కమిటీ సమావేశం జరుగుతుంది విజయవాడలో. దాని తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా పదిహేను రోజుల్లో పర్యటన చేసుకుని ఆగస్టు పదకొండవ తారీఖు జరిగేటువంటి కార్యక్రమాలు విజయవంతం చేసేందుకు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాను.